హరే కృష్ణ అండి.
అరే బాగున్నాను షఫీ గారు, బాగున్నారా?
గురుగారు ఎలా ఉన్నారు సార్? సార్, చాలా సంతోషంగా ఉంది మీరు కాల్ చేశారు.
నాకు మీ కాల్ చూశాను కానీ అసలు ఫోన్ ఎత్తలేని పరిస్థితి.
చాలా బాగున్నానండి. ఆ,
శ్రీలంక వెళ్ళాను మీరు కలిసిన తర్వాత.
అచ్చా, శ్రీలంక వెళ్ళారా సార్?
10 రోజులు శ్రీలంక, తర్వాత ప్రయాగ, అహోబిలం, శ్రీశైలం, ఇలా మీ మిస్డ్ కాల్ 2 సార్లు చూశాను.
ఆహా, ఓ
కాల్ చేద్దామంటేనేమో పరిస్థితి అది.
సార్,
మీరు ఎలా ఉన్నారు, ఏమిటి సంగతులు,
చాలా బాగున్నానండి.
ఎక్కడున్నారు?
నేను హైదరాబాద్ లో ఉన్నాను సార్, బషీర్బాగ్ లో ఉన్నాను.
నేను నెల్లూరు జిల్లాలో ఏదో పల్లెటూరుకు వచ్చాను.
<laughs> ఆ,
జస్ట్ అలా మీ ఊళ్ళో ఎంటర్ అవుతున్నాం, మీరు అలా టక్కున కాల్ వచ్చింది.
ఆహా, సార్ సార్ మీ ఆరోగ్యం ఎలా ఉంది గురుగారు?
అంత బాగుంది సార్, భగవంతుడి యొక్క కృప.
చాలా బిజీగా ఉంటారు, తిరుగుతూ ఉంటారు.
<laughs>
దేవుడు భగవంతుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి.
సంతోషం సార్, చాలా సంతోషం.
<laughs>
పాపం ఎందుకు చేశారో ఏమిటో కనుక్కుందాం అనుకుంటే నాకేమో అసలు సమయం చిక్కలేదు.
ఆ,
ఇంకా పొద్దున్న మౌనం అయిపోయాక వెంటనే మీకు ఫోన్ చేశా.
<laughs> లేదండి గురుగారు, విషయం ఏంటంటే ఇప్పుడు భగవంతుడి ఆజ్ఞ లేకుండా ఏది జరగదు కదా.
అవును అవును అవును, టైం అవును.
ఇప్పుడు మిమ్మల్ని కలిసే అవకాశం దేవుడు కల్పించాడు అంటే మరి ఆ రిలేషన్ మెయింటైన్ చేసుకోవాలి అన్న బాధ్యత నా మీద ఉంటుంది కదండి.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం
ఆ ఉద్దేశంతోనే గురుగారితో మాట్లాడదామని కాల్ చేశాను.
సార్, సార్ చాలా సంతోషం, చాలా సంతోషం.
<laughs>
నేను మళ్ళీ ఇంచుమించుగా ఒక 20 రోజుల్లో నెల పడుతుంది హైదరాబాద్ రావడానికి.
ఆహా సార్, గురుగారు
ఇటువైపే టూర్ ఉంది, అన్నీ చూసుకుని వస్తాను.
గురుగారు మీరు ఎప్పుడు అంటే ఇది కన్ఫర్మ్ అయితే ఒకసారి వీలుంటే నాకు కొంచెం మీ వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తే నేను మిమ్మల్ని కలుస్తానండి గురుగారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా, ఆనందంగా, సంతోషమ్మా.
మా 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 సర్కిల్లో చాలా మంది చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారండి మిమ్మల్ని కలిసినందుకు. నాకు అప్రిషియేట్ చేశారు. <laughs> అప్రిషియేట్ చేశారు. అంటే నేను నమ్ముతున్న విషయం ఏంటంటే గురుగారు, అంటే అనవసరంగా చాలా గోడలు కట్టబడ్డాయి వేరే వర్గాల మధ్య, మతాల మధ్య.
ఇంజిన్ ఆపే ఆపే ఇంజిన్.
అలాంటిది అంటే ఒక పెద్ద స్థాయిలో మీలాంటి వారి వల్లనే సాధ్యమవుతుంది మళ్ళీ మనుషులందరినీ ఏకం చేయడం అనేది.
మొన్న మీరు ఎవరో ఇద్దరు మీ దగ్గర ఇంటర్వ్యూకి వచ్చి నా గురించి ఏదో చెడుగా మానిపులేట్ చేద్దామని మీ దగ్గర ట్రై చేశారు. మీరు వాళ్ళని తిప్పికొట్టారు. అవును, Radha Manohar Das గారు చెప్పింది కరెక్టేగా అని వాళ్ళకి చెప్పారు.
అవునండి అవునండి అవునండి.
సో ఈ
అంటే ఇప్పుడు సార్ గురుగారు, ఇప్పుడు నేను మీ ముందు ఎవరు విననప్పుడు ఒకలాగా, పబ్లిక్ లో ఒకలాగా మాట్లాడటం కూడా తప్పు కదండి.
ఖచ్చితంగా, నో టూ ఫేస్.
<laughs> నో ఫేస్ కదా.
అవును.
కాబట్టి అడిగారు సార్ నన్ను, రాజమండ్రి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఈవెంట్ కి ఎవరు వచ్చారు. వచ్చి నేను ఇంటర్వ్యూ నేను జనరల్ గా ఇవ్వను గురుగారు. అక్కడ ఏంటంటే నేను వెళ్ళి కారులో కూర్చునే క్రమంలోనే మధ్యలోనే ఆపి అడిగారు అనమాట. క్రమంలో దేశం అని, ముస్లిమ్స్ క్రైస్తవులని, హిందూ ఉగ్రవాదులని మీ పేరు ప్రస్తావన తెచ్చారు. అప్పుడు మీ పేరు ప్రస్తావన తీసుకొస్తే నన్ను గురుగారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది, వారు చెప్తుంది వాస్తవం. ఎడారి మతాలు అంటే నిజంగా ఎడారి మతాలే కదా, దాంట్లో ఉన్నదాన్ని అన్నప్పుడు మనం దాన్ని తప్పెందుకు తీసుకోవాలి అన్నట్టుగా అదొకటి చెప్పాను.
<laughs>
అడిగారు కొన్ని విషయాలు. వాస్తవం మీరు చెప్తున్నారు.
సార్ సార్ చాలా సంతోషం. మనం కూర్చుందాం, కూర్చుని ఈ అడ్డుగోడ బదలుకొట్టి, ఎందుకంటే నిన్న ఒక మున్నీర్ అనే అబ్బాయి ఫోన్ చేశాడు, మీరు మాట్లాడినట్టే మాట్లాడాడు.
గురుగారు.
అవునండి గురుగారు, 4-5 తరాలు వెనక్కి వెళ్తే మేమంతా హిందువులమే కదా.
ఆహా, వాస్తవం గురుగారు. ఇది ఇప్పుడు మీరు నిజానికి మీరు నడుం బిగించి ఏదైతే ప్రజల్లో తీసుకెళ్తున్నారో, అంటే మీరు చెప్పే వర్షన్ స్ట్రాంగ్ గా ఉంది.
<laughs>
మీరేమో స్ట్రాంగ్ గా చెప్తున్నారు, మీ వర్షన్ చూస్తున్నారే తప్ప మీరు చెప్తున్న సందేశాన్ని అర్థం చేసుకుంటే చాలు సార్ ప్రజలు.
అవును.
మీకు హిందువులు శత్రుత్వం లేదు, మీకు ముస్లింలతో లేదు, ఈ మత మార్పిడితో ఉంది. ఇది క్లియర్ గా మీరు చెప్తున్న విషయం.
నేను స్పష్టంగా చెప్పాను నా ఇంటర్వ్యూలో కూడా, నాకు భూమి మీద ఒక్క శత్రువు లేడు అన్న. అనగానే ఆ యాంకర్ ఉండి, అదేమిటండి మిమ్మల్ని రోజు బోల్డంతమంది తిడుతుంటారు కదా, ఇప్పుడు కూడా వాడెవడో మెసేజ్ పెట్టాడు, ఒరే నువ్వు నాకు కనపడితే అని పెట్టాడు. ఒరే కనపడేదాకా ఎందుకురా, నెంబర్ పెడుతున్నా, లొకేషన్ పెట్టి వచ్చేస్తా అని చెప్పా.
అయ్యో బాబా బాబా బాబా.
<laughs> అంటే నేను
కానీ దేవుడు మీకు మంచి శక్తిని ప్రసాదించాలి గురువు గారు.
సార్ సార్
ఎందుకంటే మీరు ఆ రోజు చూశాను కదా, మీరు ఒక్కరే అసలు ఆ రోజు మీరు లంచ్ లేదు, ఆ ఒక్క పూట భోజనంతో మిమ్మల్ని చూస్తే నాకు ఒక ఇన్స్పిరేషన్ అనిపించింది.
<laughs> సార్ సార్
నన్ను ఎవరన్నా అడిగితే ఖచ్చితంగా మీ గురించి నేను మాట్లాడతాను ఏదైనా ఇంటర్వ్యూలో.
సంతోషం.
మీరు ఏంటి వ్యక్తిగతంగా మీరు మీ లైఫ్ ఏంటి, ఎందుకంటే అపోహలు ఉండొచ్చు కదండి. ఇప్పుడు మీ గురించి మీరే చెప్పుకోరు కదా మార్కెట్ లో, ఎవరి గురించి వారు చెప్పరు.
అవును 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 అవును.
నాకు ఖచ్చితంగా అవకాశం ఉన్నప్పుడు మీ గురించి నేను మాట్లాడతాను గురువు గారు.
అయ్యో సంతోషం అండి చాలా. మనం కూర్చుందాం. ఈ చెడు నేనేమంటానంటే ఈ భూమి మీద ప్రతి ప్రాణికి, అంటే మా చిన్నప్పుడు సినిమా వచ్చిందండి, అదేమిటంటే మాకు స్వాతంత్రం కావాలని జంతువులన్నీ డిమాండ్ చేస్తాయి సార్.
మాకు ఆహా
చిన్నప్పుడు మా బాల్యంలో దూరదర్శన్లో వచ్చింది. సో అదే కాన్సెప్ట్తో every living being is individual, everybody have freedom and will to think, and we don't have right to poke our nose.
గురుగారు. గురుగారు అవును, Exactly exactly.
So కాబట్టి ఒక చీమకి మీరు వేలు అడ్డం పెడితే అది పక్కకి వెళ్తుంది, మళ్ళీ అడ్డం పెడితే పక్కకి వెళ్తుంది.
భావ స్వేచ్ఛ. <laughs> అవును
దానికి విల్లు దానికి దిల్లు ఉంది కదా, నువ్వు వచ్చి దానికి చిల్లు పెట్టేస్తే ఎలాగా?
అవును అవును అవును
అందుకని మనం దేవుడు ఉన్నాడు అనేవాడిని ప్రేమిస్తాం, దేవుడు లేడు అన్నోని కూడా ప్రేమిస్తాం.
అవును, అందరినీ ప్రేమిస్తాం.
ఎందుకంటే నేను కృష్ణ భక్తున్నైతే అందరిలో నేను కృష్ణుని చూడాలి, నేను శివభక్తున్నైతే అందరూ శివుడి అంశాలుగా నేను చూడాలి, అల్లా భక్తుడైతే అందరూ అల్లా సృష్టిగా చూడాలి, యేసు భక్తుడైతే అందరూ యేసు సృష్టిగా చూడాలి.
అవునండి,
అప్పుడు ఇంక శత్రువులు ఎవరు?
అవును అవును. అందుకే కదా <laughs> మానవుడిలోనే మాధవుడిని చూసుకోవాలి, మానవ సేవ మాధవ సేవ అని అన్ని గ్రంథాలు ఇదే కదా అండి చెప్పింది.
ఇప్పుడు ఎవరో ఒక సార్ చెప్పండి, మనకి చెప్పే కదా. ఇప్పుడు మనం సనాతన ధర్మంలో ఒక మాట చెప్తాం, సర్వే జన
అవును, సుఖినో భవంతు.
అంటే ఇందులో అసలు ఎవడైనా నన్ను నమ్మాడా లేదా అనే కాన్సెప్ట్ లేదుగా.
లేదు లేదు.
కాబట్టి లోకం బాగుండా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను సార్.
చెప్పండి గురుగారు.
అది అంటే చిన్నప్పుడు విన్న పాట అది. అదేంటంటే ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండోయ్, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండోయ్, భారత కీర్తిని నిలపండోయ్. చూడండి ఇక్కడ హిందువులు కలపాలని చెప్పి మీ విన్నారా?
వాహ్! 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 గ్రేట్ అండి. భారతీయులందరినీ కలపాలి.
ఆ రెండో లైన్లో ఏం చెప్పారు? సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండోయ్.
వాహ్! వాహ్! వాస్తవం గురుగారు.
కాబట్టి నేను నమ్మినదే అందరూ నమ్మాలనేటువంటి భావ జాడ్యం నుంచి ఈ ప్రపంచం బయటపడాలి.
అంటే హ్మ్.
అక్షరాల కోసం లక్షల కోట్ల మందిని చంపేటువంటి దిక్కుమాలిన సంత నుంచి ఈ ప్రపంచం బయటపడాలి.
హ్మ్. తదాస్తు. ఆమీన్. <laughs>
సంతోషం సార్, చాలా సంతోషం సార్. పాపం వాళ్ళు వెయిట్ చేసి
గురుగారు, నాకు ఒక చిన్న కోరిక ఏంటంటే, అంటే మీరు కూడా ప్రయాణంలో ఉన్నారు కదా! అంటే ఇప్పుడు క్రైస్తవ బోధకుల్లో పెద్దవారు, ముస్లిం బోధకుల్లో పెద్దవారు, మీలాంటి బోధకులు అంటే కొంచెం మెచ్యూరిటీగా ఉన్నటువంటి బోధకులు కలిసి కూర్చొని చర్చిస్తే ప్రజలు ఎంతో
యా సార్, ఆల్రెడీ నేను చెప్పేశాను ఈ మాట, మీతో చెప్పలేదు.
ప్రజలు ఆ!
మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన మహేందర్తో మీరు కలిసిన రెండో రోజు మూడో రోజు ఆ గురుగారు నాకు ఆ వీడియో పంపరా, ఫ్లైట్లో బాగా లక్షల మంది చూశారు.
ఆ! అవునా గురుగారు?
లక్షల మంది ఎంత. కానీ ఇంకో విషయం ఏంటంటే మనం కూర్చున్న ఆ ఫ్లైట్ వీడియోస్ అన్నిటిలో 90% పాజిటివ్.
<laughs>
మామూలుగా అంటే మీరు కాకుండా ఇంకెవరన్నా ఉంటే రకరకాల కామెంట్లు వచ్చి ఉండేవి.
చాలా సంతోషం. ఆ! గురుగారు.
ఈ గొర్రెలు పెట్టే నెగిటివ్ కామెంట్స్ తప్ప ఎవ్రీబడి అప్రిషియేట్.
అవును. వాస్తవం.
సో నేను మీరా
నాకు చాలా సంతోషం అనిపించిందండి. మిమ్మల్ని కలిసిన తర్వాత నాకు కూడా ఒక రకమైన సంతోషం లోపల నుంచి.
సార్ సార్
ఒక మంచి వారిని, గొప్పవారిని కలిసే అవకాశం దేవుడి నిర్ణయమే కదా గురుగారు ఇది.
అంతే కదా. లేకపోతే నేను నా దగ్గర కొందరు వచ్చి మీ గురించి ఏదో నెగిటివ్గా మాట్లాడబోతే, నిన్న కూడా ఎవరితోనో మాట్లాడుతూ మా డాక్టర్తో చెప్పాను అన్నమాట.
100% నేను నమ్ముతాను. ఆ! గురుగారు.
ఆయన ఒక ఫ్రెండ్ మాదిరి ఉన్నాడు తప్ప ఏదో మనం ఊహించినట్టుగా ఏం లేడు ఆయన. మీరు అంటే చాలా వెర్షన్లు రకరకాలు చూడడం వలన సహజంగా ఆ దృష్టి వస్తుంది కదా.
గురుగారు. అయ్యుండొచ్చు. అవును. అవును. అవును.
సహజంగా సార్, ఇప్పుడు సహజంగా ఇప్పుడు
ఊహించుకుంటారు కదండీ. ఊహించుకునేటప్పుడు నెగటివిటీయే ఎక్కువొస్తుంది.
అది సో నేను చెప్పాను వాళ్ళతో.
ఊహించుకున్నప్పుడు.
సో సార్ నేను మహేందర్తో చెప్పాను, ఖచ్చితంగా ఇలా మీరు అన్న వర్డే నేను అతనితో వాడాను.
ఆ! చెప్పారా?
Matured people should sit and discuss.
ఆ! గురుగారు. అవును.
Please sir.
తప్పకుండా.
Sir వాళ్ళు వెయిట్ చేస్తున్నారు సార్.
చాలా సంతోషం అండి. మీరు అవకాశం కల్పించండి గురుగారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా definitely sir.
<laughs> చాలా సంతోషం అండి.
Hare Krishna sir, Hare Krishna, Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna.
okay. Hare Krishna అండి. Hare Krishna. Hare Krishna. Hare Krishna.